హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఒక కార్యక్రమం కోసం మాజీ మంత్రి కొడాలి నానితో కలిసి బైక్పై ప్రయాణించడమే ఆ మహిళా జర్నలిస్టు చేసిన తప్పు. ఒక జర్నలిస్టుగా తన పని తాను చేసుకోవడమే పాపమైంది. అందుకే కాబోలు జర్నలిస్టు అన్న సంగతి పక్కన పెడితే ఒక మహిళ అని కూడా చూడకుండా విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ట్రోల్స్ అన్నీ తెలుగుదేశం ఇంకా జనసేన పార్టీలకు చెందిన social media హ్యాండిల్స్ నుండి వస్తుండటం చర్చనీయాంశంగా మారింది. అసలు ఏంటి, ఎవరిపై ట్రోల్స్ ఎందుకు చేస్తున్నారు, ఇవన్నీ నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను చూడండి. జనవరి పదమూడో తేదీన ఓ ప్రముఖ ఛానల్కు చెందిన హసీనా అనే మహిళా రిపోర్టర్ మాజీ మంత్రి కొడాలి నానితో ఓ కార్యక్రమం చేసింది. సంక్రాంతి వేడుకలను కవర్ చేసే భాగంగా కొడాలి నాని నడిపే బైక్లో వెనకాలే కూర్చుంది. ఈ ఫోటో social media లో వైరల్ అయింది. అసలే అక్కడ కొడాలి నాని. ఇక ఈ ఫోటోను చూసిన తెలుగు తమ్ముళ్ళు వదులుతారా చెప్పండి? వదల్లేదు, ఫుల్ ట్రోల్స్ చేశారు. వెంటనే social media లో అప్లోడ్ చేసి నానా విధాలుగా కమెంట్స్ చేస్తూ వాటిని ఇతర గ్రూపుల్లో షేర్ చేస్తూ పైశాచిక ఆనందం పొందారు. అటువైపున్నది ఓ మహిళ అనే విషయాన్ని కూడా మరిచి హద్దులు దాటారు. ఈ ఆన్లైన్ ట్రోలింగ్తో సదరు మహిళా జర్నలిస్టు చాలా ఆవేదనకు గురయ్యారు. ఇక బైక్ పై కొడాలి నాని వెనుక కూర్చుని ఉన్న ఫోటోను పలు social media ప్లాట్ఫామ్స్ పై షేర్ చేశారు టీడీపీ అభిమానులు ఇంకా కార్యకర్తలు. అసలు పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ హోదాలో ఉన్న లోహిత్ ట్విట్టర్ పై మహిళా జర్నలిస్టుపై అసభ్యకరమైన రీతిలో పోస్టింగ్స్ పెట్టారంటే ఏ స్థాయిలో దిగజారారో తెలుస్తుందని కూడా కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. తను రెండు వేల ఐదు నుంచి ఆ ప్రముఖ ఛానల్లో జర్నలిస్ట్ గా పనిచేస్తుందని, తమ ఛానల్ టీడీపీకి ఎక్కువగా కవరేజ్ ఇవ్వనందున తనను టార్గెట్ చేశారని మహిళా జర్నలిస్ట్ హసీనా ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, టీడీపీకి చెందిన చిన్న చిన్న సోషల్ హ్యాండిల్స్ కూడా రీట్వీట్ చేసి తనను వ్యక్తిగతంగా వేధించారని కూడా ఆమె ఆవేదన చెందారు. ఛానల్తో ఏమైనా సమస్య ఉంటే అది మేనేజ్మెంట్తో మాట్లాడుకోవాలి కానీ తనను టార్గెట్ చేసి ఇలా చేయడం సరికాదని కూడా హసీనా చెప్పుకొచ్చారు. తాను ఎన్నో ఘటనలకు సంబంధించి రిపోర్టింగ్ చేసినట్లు కూడా గుర్తు చేసిన హసీనా కేదార్నాథ్ వరదలు, ఉక్రెయిన్ యుద్ధం వంటి గ్రౌండ్ నుంచి రిపోర్ట్ చేసినట్లు కూడా ఆమె చెప్పుకొచ్చారు. అదే సమయంలో తాను ఏ ఒక్క పార్టీకి కొమ్ము కాయనని క్లారిటీ ఇచ్చారు. ఇక తనను ట్రోల్ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేసిన మహిళా జర్నలిస్టు ఏపీ మహిళా కమిషన్కు ఇంకా జాతీయ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేస్తానని కూడా వెల్లడించారు. ఇదిలా ఉంటే మహిళా జర్నలిస్టును వేధించడాన్ని తీవ్రంగా ఖండించాయి పలు జర్నలిస్టు సంఘాలు, సీనియర్ జర్నలిస్టులు కూడా. ఇక కింది స్థాయి నేతలు అలాగే తెలుగు తమ్ముళ్ళు social media పై ఇలాంటి పోస్టులు చేయడం వల్ల టీడీపీ అధినేత చంద్రబాబుకు చెడ్డ పేరు తీసుకొస్తారని కూడా కొంతమంది అభిప్రాయపడ్డారు. హసీనాను ట్రోల్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఇంకా పోలీసులను కూడా డిమాండ్ చేస్తున్నారు.